పలుకే బంగారమాయే ప్రోమోలో ఈ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఇందిర గన్ పెట్టి స్వరకి గురి పెడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా స్వర షాక్ అవుతూ, ఏంటి ఇందిర గారు మీరు ఏం చేస్తున్నారు, నాకు గన్ పెట్టారేంటి అని అంటూ ఉంటే, నీ వల్లే నా కొడుకుకు ఇలా జరిగింది, నీ వల్లే నా కొడుకు కుంటివాడయ్యాడు, నా కొడుకు ఆశయమంతా నాశనమైంది, అదంతా కారణం ఎవరు, నువ్వే, నేను అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కావాలని నిన్ను పెళ్లి చేసుకున్నాను, నిన్ను చంపడానికే నేను పెళ్లి చేసుకున్నాను, నిన్ను హింసించడానికే నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక గన్ పెట్టి ఇక చంపడానికి గన్ పెడుతూ ఉంటే, ప్లీజ్ ఇంద్రగారు నన్ను చంపకండి, బాబీ ఒక్కడే ఉంటాడు, నన్ను చంపకండి ఇంద్రగారు, ప్లీజ్ ఇంద్రగారు, నేను చచ్చిపోతే బాబీ ఎలా ఉంటాడు ఇంద్రగారు, బాబీకి ఇప్పుడు ఎవరు లేరు ఇంద్రగారు, నన్ను చంపొద్దు ఇంద్రగారు అని చెప్పి ఇక బతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఉంటే ఇక ఇంద్ర నువ్వు చావాల్సిందే అని చెప్పి ఒక్కసారిగా కడుపులో బుల్లెట్ ని పేలుస్తాడు. ఇక స్వర బుల్లెట్ కడుపుకి తాకడంతో ఒక్కసారిగా స్వర కింద పడిపోతుంది. ఇక అలానే చూస్తూ ఉంటారు ఇంద్ర. మరి ఇది నిజంగానే జరిగిందా లేదా కలనా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.